Praise the Lord. నేటి వాగ్దానము: దేవుని యందు భయభక్తులు గలవారులారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనము. దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఎందుకంటే తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఏమాత్రంను త్రోసివేయవాడు కాడు. దేవుడు పక్షపాతి కాడు. ఆయనలో ఏ భేదమూ లేదు. అందరూ సమానులే. అందరి జీవితాల్లో మేలు చేసే దేవుడు. సమరయ స్త్రీ జీవితం చూసినట్లయితే తన ఊరి వారితో ఈ విధంగా అంటుంది: మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని చెప్పుటను బట్టి వారు బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజంగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని. సర్వ మానవుల జీవితాల్లో గొప్ప కార్యం ఏమిటంటే క్రీస్తుని తెలుసుకొని ఆయనను స్వంత రక్షకునిగా అంగీకరించడం. వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును.